Bigg Boss season 9లో ఈ వారం నామినేషన్స్ ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్తో ప్రారంభమై చాలా ఆసక్తికరంగా మారాయి. రీ ఎంట్రీ ఇచ్చిన శ్రీజ వెంటనే దువ్వాడ మాధురిని నామినేట్ చేసింది. శ్రీజ మాధురితో మీరు హౌస్లోకి వచ్చినప్పుడు నేను ఇక్కడ ఉండడానికి అర్హురాలను కాదని మీరు నాతో అన్నారు. దానికి నేను అంగీకరిస్తాను. కానీ మీరు హౌస్లో మాట్లాడే తీరు ఏంటి? ఇష్టం వచ్చినట్లు అందరూ మీ కాళ్ళ దగ్గర పడినట్టు ఓవర్ బిల్డప్ చేస్తున్నారు. ముఖ్యంగా రీతు విషయంలో తాట తీస్తాను, జుట్టు పట్టుకొని కొడతాను అని మీ మాటలు చాలా చిల్లరగా ఉన్నాయి. మీలాంటి వాళ్ళు బిగ్ బాస్ హౌస్లో ఉండడానికి అనర్హులు అంటూ గట్టిగా చెప్పింది. ఇక మాధురి డిఫెన్స్ చేసుకుంటూ నేను నీకు సపోర్ట్ చేయలేదని నీ ఈగో సాటిస్ఫాక్షన్ కోసం నువ్వు నన్ను నామినేషన్ చేస్తున్నావా అని అడగ్గా శ్రీజ మాట్లాడుతూ నా ఈగోని సాటిస్ఫై చేయడానికి నేను రాలేదండి. మీరు ఏదైతే తప్పు చేస్తున్నారో అది చెప్పడానికే వచ్చాను. మొదట్లో మీరు పవన్ కళ్యాణ్, తనూజ ఇద్దరి మీద నెగిటివ్గా మాట్లాడారు. కానీ ఎప్పుడైతే వీకెండ్లో నాగార్జున గారు వీడియో చూపించారో ఆ తర్వాత మీరు వెంటనే తనూజతో బాండింగ్ ఎక్కువ పెట్టుకోవడం చూస్తే మీరు కావాలని గేమ్ ఆడుతున్నారని అనిపించింది. సో మీ మాస్కును తీసి రియల్ మాధురి గారు ఏంటనేది మేము చూడాలనుకుంటున్నాం. అందుకే నేను మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాను అంటూ సీరియస్గా చెప్పింది. మరి శ్రీజ మాధురిని కావాలనే తనూజతో బాండింగ్ పెట్టుకొని గేమ్ ఆడుతున్నారు అంటూ నామినేట్ చేయడం కరెక్ట్ అంటారా కాదా? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.